రోజుకి కేవలం ఒక గ్లాసు ఈ ఆకు కషాయం తాగటం ద్వారా మీ శరీరంలో ఉండే కొవ్వు కరుగుతుంది. ఒక నెలలో అద్భుతమైనటువంటి మార్పును చూస్తారు. అయితే ఏ ఆకుకి కొవ్వు కరిగించే అంత శక్తి ఉంది? అది ఎలా పనిచేస్తుంది? ఇది మీకు తెలుసుకోవాలని ఉందా? జీర్ణశక్తి అంటే అగ్ని బలహీనపడటం వల్లనే ఆమం అంటే టాక్సిన్స్ పెరిగిపోయి అవి కొవ్వు కింద మారతాయి అనేది ఆయుర్వేదం చెప్పేటటువంటి ఒక వాస్తవం. అయితే మీ జీర్ణశక్తిని పెంచే, ఆమాన్ని కరిగించే ఈ అద్భుత ఆకును తెలుసుకోవాలని మీకుందా? అధిక ఒత్తిడి, నిద్రలేమి వల్ల కార్టిసాల్ అనేటటువంటి హార్మోను శరీరంలో పెరిగిపోయి స్థూలకాయం పెరుగుతుందనేది ఆధునిక వైద్య పరిశోధనల సారాంశం. మరి ఈ ఒత్తిడి హార్మోన్ నియంత్రించే సహజ పరిష్కారం ఏమిటి? వ్యాయామం, ఆహార నియమాలు సరిగ్గా ఉన్నప్పటికీ కూడా బరువు తగ్గకపోవడానికి అసలు కారణం మీ జీవక్రియ అంటే మెటబాలిజం మందగించడం కావచ్చు. అయితే కాఫీ, టీ వీటిని ఎక్కువగా తాగటం మీ జీవక్రియని ఎలా దెబ్బతీస్తుందో మీకు తెలుసా? జీవక్రియ సమస్యలు, అజీర్ణం, మొటిమల సమస్యలతోటి పాటు మీ మధుమేహం అంటే డయాబెటీస్ సమస్యలు కూడా మీరు ఎదుర్కొంటున్నారా? అయితే ఒకేసారి వీటన్నింటినీ పరిష్కరించగలిగేటటువంటి ayurveda వరం ఏమిటి? ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. చాలామంది ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. దేమిటంటే అధిక బరువు. దీనిపైన అంతిమ విజయాన్ని మీకు ప్రసాదించేటటువంటి ఒక అద్భుతమైన ఆకు గురించి, దానికంటే ముందు అసలు ఇలాంటి ఈ స్థూలకాయానికి గల కారణాల గురించి ఈ మొత్తం సమాచారాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా బరువు పెరగటానికి నిజమైన కారణాలు ఏమిటి, ayurveda అలాగే ఆధునిక విజ్ఞానం చెప్పేటటువంటి నిజాలు ఏమిటి, ఈ మొత్తం సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో కఠినమైనటువంటి ఆహార నియమాలు, ఎంతో శ్రమతో కూడినటువంటి వ్యాయామాల తర్వాత కూడా మీ దేహం స్థూలకాయమైనటువంటి బంధం నుంచి బయటపడలేకపోతుందా? నిజానికి మీరు చేస్తున్న చిన్న చిన్న రహస్య పొరపాట్లు, జీవనశైలి తాలూకు లోపాల వల్ల శరీరంలో కొవ్వు అనేది పోగుపడుతూ పోతూ ఉంటుంది. ఈ రోజులలో చాలామంది సమస్యతో బాధపడుతున్నారు. అయితే ఈ వీడియో నేను మీకు ఒక అత్యంత అద్భుతమైన, శక్తివంతమైన ayurveda వరం గురించి చెప్పబోతున్నాను. కేవలం ఈ ఒక్క ఆకుని రోజు నీళ్ళలో మరిగించి తాగటం ద్వారా మీ బరువు అనూహ్యంగా తగ్గుతుంది. అంతేకాదు, మీరు ఫ్రీక్వెంట్గా మీరు ఎదుర్కొనేటటువంటి వాయువు అంటే గ్యాస్, మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్, ఉబ్బరింపు అంటే కడుపు ఉబ్బరింపు, ఇలాంటి పొట్ట సంబంధిత సమస్యలు కూడా దూరం అయిపోతాయి. మీరు చేయగలిగేటటువంటి చాలా ఆచరణాత్మకమైన, ప్రాక్టికల్గా సులువైనటువంటి చిట్కా ఇది.
అసలైన ఆరోగ్యం, దానికి సంబంధించిన చిట్కాలన్నీ కూడా నిజానికి మన వంటింటి వంటగదిలోనే దాగున్నాయి. వేలాది సంవత్సరాల భారతీయ ayurveda జ్ఞానం అందించిన జీవన రహస్యాలు, అలాగే నేటి ఆధునిక విజ్ఞానం అంటే సైన్స్ అందించేటువంటి వివరణలు, ఈ రెండిటి కలయికతో సారంతో మనం అంతర్గతంగా శుద్ధి చేసుకోవచ్చు. జీవక్రియ అంటే మెటబాలిజాన్ని బలోపేతం చేసుకోవచ్చు. ఇది చాలా తేలిక. ఈ విధానంలో మొదట స్థూలకాయానికి శాస్త్రీయ ayurveda కారణాలు తెలుసుకోవటం, తర్వాత మనం రోజువారీగా చేసే పొరపాట్లను సరిదిద్దుకోవటం ముఖ్యం. చివరిగా ఈ దివ్యమైన అద్భుతమైన ఆకు, దాన్ని ఉపయోగించే విధానం, వీటి గురించి కూడా తెలుసుకుందాం. ఈ విషయాన్ని కొంచెం వివరంగా తెలుసుకుందాం. అసలు ఇక్కడ ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. బరువు పెరగటానికి నిజమైన కారణాలు ఆయుర్వేదం అలాగే ఆధునిక విజ్ఞానం ఇవి చెప్పేటటువంటి నిజాలు, ఇది తెలుసుకోవాలి. మీరు బరువు పెరగటానికి నిజమైన కారణం ఏమిటో మొదట మీరు తెలుసుకోవాలి. ఇది కేవలం ఏదో ఎక్కువ ఆహారం తినటం మాత్రమే కాదు, అంటే ఓవర్గా తినడం ఒక్కటే మీ బరువుకి కారణం కాదు. దీని వెనక జీవనక్రియ అంటే మెటబాలిక్ అంటే బయోలాజికల్, బయోకెమికల్, అలాగే హార్మోన్ల కారణాలు అంటే హార్మోనల్ సమస్యలు, ఇంకా ayurveda పరంగా జీర్ణశక్తి క్షీణించడం, ఇలాంటి అనేక కారణాలు కంట్రిబ్యూట్ చేస్తాయి. వీటన్నిటి గురించి మనం తెలుసుకుందాం. ముందుగా మనం చెప్పుకోవాల్సింది జీర్ణశక్తి బలహీనత అలాగే ఆమం ఉత్పత్తి గురించి. ఆయుర్వేదం ప్రకారంగా మీ జీర్ణశక్తి అంటే అగ్ని బలహీనపడినప్పుడు మీరు తిన్నటువంటి ఆహారం పూర్తిగా జీర్ణం కాదు. జీర్ణం కాని ఈ ఆహారాన్ని ఆమం అంటే టాక్సిన్స్ అని అంటారు. ఈ ఆమం అనేది లోపల కుళ్ళిపోయి శరీరంలో కొవ్వు అంటే ఫ్యాట్ రూపంలో పెరిగిపోతుంది. ఈ పెరిగిపోయినటువంటి ఆమం అంటే విష పదార్థం కారణంగానే మీకు స్థూలకాయం సమస్య పెరుగుతూ ఉంటుంది. తర్వాత మనం చెప్పుకోవాల్సింది తప్పుడు ఆహారపు అలవాట్ల గురించి. ఎక్కువ రిఫైన్డ్ ఫుడ్ అంటే మైదా, నూనెలో వేయించినటువంటి పదార్థాలు, అలాగే ఓవర్గా చక్కెర ఉండేటువంటి ఆహారం, ఇవన్నీ శరీరంలోకి వెళ్ళినప్పుడు అది కొవ్వు నిల్వల్ని అంటే ఫ్యాట్ స్టోర్స్ని పెంచేస్తుంది. తర్వాత ఒత్తిడి, హార్మోన్ల అసమతుల్యత గురించి మనం చెప్పుకోవాలి. మీరు ఈ అధిక ఒత్తిడి అంటే స్ట్రెస్ని ఎక్కువ తీసుకుంటున్నారనుకోండి, లేదా సరైన నిద్ర మీరు పోలేకపోతున్నారనుకోండి, మీకు నిద్ర లేదనుకోండి, మీ హార్మోన్ల తాలూకు అసమతుల్యతకి అంటే ఇంబ్యాలెన్స్కి ఇవన్నీ గురవుతాయి. దీంతో హార్మోన్లు ఎప్పుడైతే ఇంబ్యాలెన్స్ కండిషన్లోకి వెళ్తాయో ముఖ్యంగా కార్టిసాల్ అనేటువంటి ఒత్తిడి హార్మోన్ శరీరంలో పెరగటం మొదలవుతుంది. ఈ కార్టిసాల్ అనేది కొవ్వుని నిల్వ చేయడానికి కారణమవుతుంది. ఇలాంటిది మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే శారీరక శ్రమ లేకపోవటం. మీరు ఎక్కువసేపు కూర్చొని పనిచేసే ఉద్యోగం అంటే లాంగ్ సిట్టింగ్ జాబ్ చేస్తూ ఉంటే మీ శరీరంలో ఉండేటటువంటి ఆ శక్తి అనేది ఖర్చు కాదు. దీంతో కూడా కొవ్వు పెరిగిపోయి స్థూలకాయం అనేది పెరుగుతుంది. అలాగే అతి ముఖ్యమైనది నీళ్లు తక్కువగా తాగటం కూడా ఒక కారణం. మీరు తగినంత నీళ్లు తాగలేదనుకోండి, మీ జీవక్రియ అంటే మెటబాలిజం అనేది మందగించడం మొదలుపెడుతుంది. పైగా ఈ దప్పికని మీరు ఆకలి అనుకుని ఎక్కువ తినేస్తారు, దీంతో లావు అవుతారు.
ఇక ఈ బరువు పెంచేటటువంటి రోజువారీ పొరపాట్లు ఏమిటి, ఇది తెలుసుకోవాలి. మనం ప్రతిరోజు చేసేటటువంటి కొన్ని పొరపాట్లు మన బరువుని పెంచుతూనే ఉంటాయి. మీరు బరువు తగ్గటానికి చేస్తున్న ప్రయత్నాన్ని ఇవి అడ్డుకుంటూ ఉంటాయి. ఇలాంటి వాటిలో అతి ముఖ్యమైనది ఏమిటి అంటే అల్పాహారం అంటే బ్రేక్ఫాస్ట్ మానేసి రాత్రి ఎక్కువగా తింటాం. మనం చాలామంది ఉదయం తొందరలో అల్పాహారాన్ని మానేస్తాం. రాత్రి అయ్యేటప్పటికి తీవ్రమైన ఆకలి వేయటం వల్ల మనం ఎక్కువ ఆహారాన్ని తినేస్తూ ఉంటాం. ఈ అధిక ఆహారం అనేది జీర్ణం కాదు, కొవ్వు కింద మారుతుంది. ఆయుర్వేదం ప్రకారంగా సూర్యాస్తమయం తర్వాత జీర్ణశక్తి అంటే అగ్ని అనేది తగ్గుతుంది. కాబట్టి రాత్రిపూట తేలికపాటి ఆహారం తినడం ఉత్తమం. ఇక అతి ముఖ్యమైనది అధికంగా టీ, కాఫీ, స్నాక్స్ని తీసుకోవటం. ఎక్కువ టీ అలాగే కాఫీ ఇలాంటివి తాగటం వల్ల మీ జీర్ణక్రియ, జీవక్రియ మందగిస్తుంది. కొంతమంది పంచదార లేకుండా తాగుతున్నాం అనుకుంటున్నారు, కానీ పాలు ఇలాంటి చిక్కంగా అన్నీ కంట్రిబ్యూట్ చేస్తూనే ఉంటాయి అధిక బరువుకి. అంటే ఈ జీవక్రియ అనేది స్లో అవుతుంది. అలాగే ఇది శరీరంలో ఐరన్ లోపాన్ని అంటే ఐరన్ డెఫిషియన్సీని పెంచుతుంది. మీరు టీ, కాఫీ తాగటానికి ఇష్టపడుతున్నారనుకోండి, రోజుకి ఒక్క కప్పుకు మాత్రమే పరిమితం చేసుకోండి. అంతకు మించి తాగారనుకోండి, పంచదార కలపకపోయినా సరే మీరు బరువు తగ్గటం అనేది అసాధ్యం. ఇక అతి ముఖ్యమైన అలవాటు నిద్ర తక్కువ ఉండటం, అలాగే ఎక్కువగా ఒత్తిడి పడుతూ ఉండటం. మీరు అర్ధరాత్రి వరకు మేల్కొనుండి ఒత్తిడిలో ఉన్నారనుకోండి, మీ శరీరం అధిక కొవ్వుని నిల్వ చేసే హార్మోన్లను విడుదల చేస్తుంది. అది మీ స్థూలకాయాన్ని తగ్గనివ్వదు. అలాగే ఇంకొక ముఖ్యమైన కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్ వ్యాయామం అనేదే మొత్తం ఎవ్రీథింగ్ సర్వస్వం అనుకోవటం. అంటే ఎక్సర్సైజ్ తోటి అన్నీ చేసేయచ్చు అనుకోవటం. అంటే కేవలం వ్యాయామం అంటే ఎక్సర్సైజ్ మాత్రమే బరువును తగ్గించలేదు. మీరు సరైన ఆహారం అంటే డైటు, అలాగే జీర్ణక్రియ అంటే ఈ డైజెషన్ పైన దృష్టి పెట్టలేదనుకోండి, అప్పుడు వ్యాయామం వల్ల పూర్తి ప్రయోజనం లభించదు. అందుకే సెవెంటీ థర్టీ రూల్ అంటారు. అంటే బరువు తగ్గటానికి సెవెంటీ పర్సెంట్ అంటే సింహభాగం ఆహారం ప్లే చేస్తుంది, థర్టీ పర్సెంటే ఈ ఎక్సర్సైజ్ అనేది ప్లే చేస్తుంది. ఇందాక నుంచి మనం చెప్పుకునేది దివ్యమైన ఆకు గురించి కదా. దీని ప్రయోజనాలు ఏమిటి, అసలు ఏమిటి దివ్యమైన ఆకు, ఇది మనం చెప్పుకోబోతున్నాం. నేను చెప్పబోయేటటువంటి ఆకు ఏం లేదండి, కరివేపాకు. కరివేపాకు తీసి పక్కన పెడుతూ ఉంటారు కదా, అలా పెట్టకూడదు. మన భారతీయ వంటకాల్లో ముఖ్యమైన భాగం ఇది. దీంట్లో ఆల్కలాయిడ్స్ అలాగే యాంటాక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇవి మీ శరీరంలో ఉండేటువంటి కొవ్వు కణాలని అంటే ఫ్యాట్ సెల్స్ని విచ్ఛిన్నం చేయడానికి, బ్రేక్ డౌన్ చేయడానికి అద్భుతంగా పనిచేస్తాయి. దీని ప్రత్యేకత ఏమిటి? ఒకటి, కొవ్వుని కరిగించే శక్తి దీనికి ఉంది. కరివేపాకులో ఉండేటువంటి క్రియాశీలక సమ్మేళనాలు అంటే యాక్టివ్ కాంపౌండ్స్ నేరుగా కొవ్వు కణాలపైన పనిచేస్తాయి. ఇవి కొవ్వుని శక్తి కింద మార్చేటువంటి ప్రక్రియని పెంచుతాయి. అలాగే మెరుగైనటువంటి జీర్ణక్రియ కూడా దీంతో సాధ్యం. ఇది మీ జీర్ణక్రియని బలోపేతం చేస్తుంది. మీకు ఎక్కువగా వాయువు అంటే గ్యాస్ ఏర్పడటం, మలబద్ధకం లేదా ఉబ్బరింపు సమస్యలు ఉంటే వీటిని ఇది త్వరగా తగ్గించేస్తుంది.
ఆయుర్వేదం ప్రకారంగా జీర్ణశక్తిని పెంచడం ద్వారా ఆమం అంటే టాక్సిన్స్ని ఇది తొలగించేస్తుంది. అలాగే అతి ముఖ్యమైన దీని విధి నిర్విషీకరణ, డీటాక్సిఫికేషన్. ఇది మీ కాలేయం అంటే లివర్ని, మూత్రపిండాలు అంటే కిడ్నీల్ని శుద్ధి చేస్తుంది, అంటే డీటాక్స్ చేస్తుంది. కాలేయం సరిగ్గా పనిచేస్తేనే కొవ్వుని జీర్ణం చేసుకోగలుగుతాం. అతి ముఖ్యమైన మరొక విధి దీనిది మధుమేహ నియంత్రణ. డయాబెటీస్ ఉన్నప్పుడు లేదా భవిష్యత్తులో అది రాకూడదు అనుకునే వాళ్ళకి, మీరు ప్రీ డయాబెటీస్ కండిషన్లో ఉన్నప్పుడు ఈ ఆకును తప్పకుండా వాడాలి. ఇది రక్తంలో చక్కెర స్థాయిల్ని అంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ని నియంత్రణలో ఉంచుతుంది. అలాగే అతి ముఖ్యమైన మరొక అంశం దోషాల సమతుల్యత దీంతో సాధ్యం. ఆయుర్వేదం ప్రకారంగా ఇది మీ వాత దోషం అలాగే కఫ దోషాలను సమతుల్యం చేస్తుంది, బ్యాలెన్స్ చేస్తుంది. ముఖ్యంగా స్థూలకాయం, వాయువు అంటే గ్యాస్ సమస్యలకు కఫవాత దోషాలే ప్రధానమైన కారణాలు. ఈ దోషాలను సమతుల్యం చేయటం ద్వారా స్థూలకాయం సమస్య పరిష్కారం ఉంది కాబట్టి ఇది కరివేపాకు చేస్తుంది. అన్నిటికీ మించి ఆసక్తికరమైన విషయం, చర్మం జుట్టు సంరక్షణ కూడా కరివేపాకు చేస్తుంది. ఈ ఆకు మీ జుట్టు రాలటం అంటే హెయిర్ ఫాల్ సమస్యని, అలాగే మొటిమలు అంటే పింపుల్స్ సమస్యని, అలాగే మొటిమల మచ్చలు అంటే యాక్నే స్కార్స్, ఇలాంటి చర్మ సమస్యలను దూరం చేయటానికి కూడా ఇది సహాయపడుతుంది. మరి ఈ కరివేపాకు కషాయం వాడే విధానం ఏమిటి, ఇది తెలుసుకోవాలి. ఈ అద్భుతమైన కషాయం తయారు చేసుకోవటం, వాడటం చాలా సులభం. ఒకటి, తయారీ. ఉదయం ఖాళీ కడుపుతో ఏడు నుంచి పది తాజా కరివేపాకుల్ని శుభ్రంగా కడగండి. వీటిని ఒక గ్లాస్ నీళ్ళలో వేసి ఐదు నుంచి ఏడు నిమిషాలు బాగా మరిగించండి. ఇక దీన్ని ఎలా సేవించాలి? గోరువెచ్చగా అంటే లూక్వామంగా ఉన్న పరిస్థితులలో దీన్ని వడపోసి తాగేయాలి. దీని రుచి సహజంగానే బాగుంటుంది. ఒకవేళ మీకు అది అంతగా నచ్చకపోతే గోరువెచ్చగా ఉన్నప్పుడు కొద్దిగా తేనె అంటే హనీ కలుపుకోవచ్చు. మరి దీని ప్రయోజనం ఏంటి అంటే, కేవలం ఒక వారం పాటు దీని క్రమం తప్పకుండా తాగటం ద్వారా మీ జీర్ణక్రియలో అద్భుతమైన మార్పు వస్తుంది. మెయిన్గా మెరుగుదల అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే శరీరం తేలికవుతుంది, అంటే లైట్నెస్ అనుభూతి మీరు పొందుతారు. ఇది మీ బరువుని అలాగే కొలతని అంటే ఇంచు లాస్ ఇలాంటి వాటికి బాగా తోడ్పడుతుంది, బాగా తగ్గిస్తుంది. ముగింపుగా ఒక ముఖ్యమైన మాటని మీకు విన్నవించాలి. మీరు ఆహార నియమాలు, వ్యాయామాలతో అలసిపోతూ ఉంటే ఈ చిన్న కరివేపాకు చిట్టా చిట్కా అనేది మీ బరువు తగ్గుదలకి, అలాగే జీర్ణక్రియని మెరుగుపరచడానికి, శరీరాన్ని నిర్విషీకరణం అంటే డీటాక్స్ చేయడానికి అద్భుతంగా పనిచేస్తుంది. మీరు బరువు తగ్గడానికి ప్రయత్నం చేసేటప్పుడు ఈ సహజ మార్గాన్ని మీరు దినచర్యలో ఒక భాగం చేసుకోండి. వ్యాయామాలు, ఇతర జాగ్రత్తలతో పాటుగా మార్పు అనేది నెమ్మదిగా స్థిరంగా చేసినప్పుడే ఎక్కువ ఫలితం కనిపిస్తుంది. మీ శరీరంలో దాగున్నటువంటి స్వస్థత శక్తిని మీరు మేల్కొల్పాలి. కేవలం ఈ ఒక్క ఆకుతో మీ అంతరంగపు శక్తి అనేది అద్భుతాలు సృష్టిస్తుంది. మీ శరీరాన్ని, మీ ఆరోగ్యాన్ని మీరు ప్రేమించాలి. ప్రకృతి అందించినటువంటి ఈ అమూల్యమైనటువంటి వరాన్ని మీ జీవితంలోకి ఆహ్వానించండి.
ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.